యంగ్ హీరో తేజ సజ్జా హనుమాన్ తర్వాత మరో సంచలన చిత్రం మిరాయితో వస్తున్నారు. రితికా నాయక్ హీరోయిన్ గా కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం నుంచి వైబ్ ఉంది లిరికల్ సాంగ్ విడుదలైంది. ఈ సినిమా హైప్ ని మరింత పెంచింది. Tollywood young talent Teja Sajja Hanuman సంచలన విజయం తర్వాత మరో యూనివర్సల్ కాన్సెప్ట్ తో మిరాయి చిత్రంలో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. రితికా నాయక్ హీరోయిన్ గా నటిస్తుండగా టాలెంటెడ్ డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని ఈ భారీ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా నుండి తాజాగా విడుదలైన వైబ్ ఉంది లిరికల్ వీడియో సాంగ్ అభిమానుల్లో ఉత్సాహం నింపింది. ఈ పాట యూత్ఫుల్ ఎనర్జీ, క్యాచీ ట్యూన్ తో సినిమాపై అంచనాలను మరింత పెంచింది. తేజ సజ్జా యాక్షన్, ఎమోషనల్ కలబోసిన పాత్రలో మరోసారి మెప్పించనున్నారని మేకర్స్ హింట్ ఇచ్చారు. సినిమా రిలీజ్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మిరాయి మరో బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందా వేచి చూడాలి.
ఓ పోరి దిల్దార్ వయ్యారివే.
Tollywood లో సూపర్ హిట్ అయిన కోర్టు సినిమా ఇప్పుడు కోలీవుడ్ లో రీమేక్ కాబోతోంది. నాని నిర్మించిన ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది. తమిళ స్టార్ హీరో లీడ్ రోల్లో నటిస్తున్న ఈ రీమేక్ గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. Tollywood లో కోర్టు రూమ్ డ్రామాగా రూపొందిన కోర్టు చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. నాని నిర్మాణంలో రామ్ జగదీష్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో ప్రియదర్శి, హర్ష్ రోహన్, శ్రీదేవి కీలక పాత్రలు పోషించారు. ఓటీటీలోనూ ఈ సినిమాకు అద్భుతమైన ఆదరణ లభించింది. ఇప్పుడు ఈ చిత్రం తమిళంలో రీమేక్ కాబోతోంది. ప్రముఖ నటుడు, దర్శకుడు త్యాగరాజన్ ఈ చిత్ర హక్కులను సొంతం చేసుకున్నారు. తమిళ రీమేక్లో ప్రశాంత్ హీరోగా నటిస్తుండగా కృతిక, ఇనియా ఇతర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. అయితే నెట్ఫ్లిక్స్లో తమిళ వర్షన్ ఇప్పటికే అందుబాటులో ఉండడంతో ఈ రీమేక్తో నిర్మాతలు ప్రమాదం చేస్తున్నారని కోలీవుడ్ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. ఈ రీమేక్ ఎలాంటి సంచలనం సృష్టిస్తోందో చూడాలి. Tollywood లో రీ ఎంట్రీ ఇచ్చిన ముగ్గురు హీరోయిన్లకు నిరాశ ఎదురైంది. బాక్సాఫీస్ వద్ద సక్సెస్ కావాలన్న వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. Tollywood లో కంబ్యాక్ కోసం పలువురు హీరోయిన్లు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇటీవల రీ ఎంట్రీ ఇచ్చిన ముగ్గురు నటీమణులకు బాక్సాఫీస్ వద్ద చేదు అనుభవమే ఎదురైంది. మన్మధుడు ఫేమ్ అన్షు మజాకా సినిమాతో తిరిగి వచ్చింది. కానీ సినిమా ఘోరంగా విఫలమైంది. అలాగే తమ్ముడు సినిమాతో లయ రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ ఆ సినిమా కూడా డిజాస్టర్ గా నిలిచింది. ఇక జెనిలియా జూనియర్ సినిమాతో పునరాగమనం చేసినా ఆమెకు కావలసిన గుర్తింపు రాలేదు. ఈ ముగ్గురు భారీ అంచనాలతో వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ఇప్పుడు ఈ హీరోయిన్లు మరిన్ని అవకాశాల కోసం ఎదురుచూస్తున్నారు. భవిష్యత్తులో వారు సక్సెస్ సాధిస్తారా లేదా అనేది కాలమే చెప్పాలి.
కూడా లేకుండా పోయింది.
చూడు స్పోర్ట్.